పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్ నుంచి కర్ణాటక గాణగాపూర్ వెళ్దాం. అక్కడ ఉన్న దత్తక్షేత్రమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి మఠాన్ని సందర్శించుకుందాం. శ్రీ గురు చరిత్ర చదవడం ద్వారా నృసింహ సరస్వతి స్వామివారి మహిమలని మనం తెలుసుకోవచ్చు. అలానే ఒక్కసారైనా గాణగాపురం వెళ్ళి అక్కడ అష్టతీర్థాలలో స్నానం చేసి మఠంలో నిద్ర చేసి స్వామివారి ఉనికిని ప్రత్యక్షంగా మనం అనుభవించవచ్చు. కానీ కొంతమంది భక్తులు చేసే చిందరవందర పనుల వల్ల కొంచెం అటు ఇటుగా అనిపిస్తుంది తప్ప నిర్మలమైన మనసుతో స్వామివారి గురు చరిత్రని ఇదివరకే విని ఉంటే ఆ మహిమలు, ఆ లీలలు, ఆ స్వామివారి కరుణ ఇవన్నీ మన మనసులో మెదులుతూ ఉన్నప్పుడు ఆ క్షేత్రంలో మనం కూర్చొని కాసేపు ధ్యానం చేసినా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చెప్పాను కదా చిందరవందరాని ఈ ప్లాస్టిక్ బాటిళ్ళు, అలానే గుడి గోపురానికి ఉన్న గోడలకి పిండి అద్దేయడం, కుంకుమ పోసేయడం, ఆ పోసిన ప్లాస్టిక్ ప్యాకెట్లను కూడా దాని మీదనే వదిలేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే కొంచెం ఈగలు కంపు అలా అనిపిస్తుంది. అది తప్ప మిగిలిందంతా కూడా అంటే మనుషులు చేసిన అపరాధమే కదా, అది మానేస్తే మిగిలిందంతా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఈ చెట్టు, ఈ చెట్టుకి ఓ కథ ఉంది. అది ఏంటంటారా? రాజుగారి కోరిక మేరకు సంగమంలో ఉండే నృసింహ సరస్వతి స్వామివారు మఠం దగ్గరికి రావడానికి పల్లకీలో వస్తారు. అలా పల్లకి ఈ మఠం దగ్గరకి చేరినప్పుడు, ఆ చెట్టు దగ్గరికి చేరినప్పుడు చెట్టు మీద ఉన్న బ్రహ్మరాక్షసుడు దిగి స్వామివారికి నమస్కరించుకొని తన గోడు విన్నవించుకుంటారు. స్వామి అతనికి ముక్తిని కలిగిస్తారు. ఆ తర్వాత ఆ బ్రహ్మరాక్షసుడు కాస్త మనిషిగా మారుతారు. ఇది చూసిన అక్కడి జనం నృసింహస్వామి వారికి మరొకసారి చేకొడతారు. ఆ తర్వాత స్వామివారు నిర్మానుష్యంగా పాడుపడిన ఆ ప్రదేశంలోనే ఓ ఇంటిలో మఠంగా మార్చుకొని ఉంటారు. అదే ఈ ప్రదేశం. దీని కారణంగానే ఇక్కడికి భూతప్రేతాలతో పీడించేవారు ఎవరైనా వస్తే వాళ్ళకి రోగం కుదుటపడి వారు చాలా చక్కగా ఆరోగ్యంగా ఇంటికి వెళ్తారు అని కూడా నమ్ముతారు. పౌర్ణమి అమావాస్య రోజుల్లో ఇక్కడ గమనిస్తే చాలామంది దెయ్యం పట్టినట్లుగా ప్రవర్తించడం మనం గమనిస్తూనే ఉంటాం. ఇది శ్రీ దత్తస్వామి వారి పాదుకలు ఉండే మఠం. అలానే మనం సంగమం దగ్గర స్నానం చేసి సంగమేశ్వరుని దర్శించుకొని తర్వాత మఠం దగ్గరకు వచ్చి ఈ స్వామిని దర్శించుకొని ఇక్కడి నుంచి కల్లేశ్వర స్వామి దగ్గర ఉన్న శనీశ్వరుని పూజ చేయించుకుంటే మన పూజ మొత్తంగా సంపూర్ణమవుతుంది. ఇలా దర్శనం చేసుకొని తిరిగి రావచ్చు. జయ శ్రీరామ.